వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో కింద ఒక అతను కామెంట్ చేశాడు, అసలు ఏసీ పవర్ అంటే ఏంటి, డీసీ పవర్ అంటే ఏంటి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని అడిగాడు. ఏసీ పవర్ అంటే మనం ఇంటిలో ఇంకా మనం యూజ్ చేసే అప్లికేషన్స్ అన్నీ, అంటే T V, fridge, washing machine, mixer, grinder, ఇలాంటి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ ఏసీ పవర్ మీద రన్ అవుతుంది. డీసీ పవర్ అంటే మనం బ్యాటరీలో స్టోర్ చేసే పవర్ని డీసీ పవర్ అంటారు. ఏసీ పవర్ అంటే టూ థర్టీ వోల్ట్స్ మనకు వస్తుంది, డీసీ అంటే ట్వెల్వ్ వోల్ట్స్ మాత్రమే మనకు వస్తుంది. మనం మన ఎక్విప్మెంట్స్లో డీసీ పవర్ని స్టోర్ చేస్తాం. డీసీ పవర్ అంటే దీంట్లో ట్వెల్వ్ వోల్ట్స్ బ్యాటరీ ఉంటుంది, దీని లోపల రెక్టిఫైర్స్, కన్వర్టర్స్ ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే దీన్ని టూ థర్టీ వోల్ట్స్గా కన్వర్ట్ చేసి దీని లోపల నుంచి అవుట్పుట్ ఇస్తాయి. అందువల్లే ఇది మన హోమ్ అప్లయన్సెస్కి పనికొస్తుంది అనమాట. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you.